WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం అంతా పట్టుకున్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఈ వీడియో ముఖ్యంగా వ్యాపారస్తులందరికీ, వ్యాపారం అభివృద్ధి కోసము, ఎలాంటి బిజినెస్ అయినా, ముఖ్యంగా చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వాళ్ళందరికీ, ముఖ్యంగా మా ఆడవాళ్ళందరూ కూడా ఈ ఈ మధ్య ఏం తగ్గడం లేదు, అందరూ బిజినెస్లు స్టార్ట్ చేస్తున్నారు, ఇంట్లో హెల్ప్ఫుల్ గా ఉంటున్నారు, చాలా స్ట్రాంగ్ గా ఉంటున్నారు, ఇండివిజువల్ గా ఉండాలి అనుకుంటున్నారు, ఫైనాన్షియల్ గా కూడా ఇండివిజువల్ గా ఉంటున్నారు.
ఓకే, చెయ్యాలి
అయితే వాళ్ళందరూ చాలా బిజినెస్లు స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఫుడ్ బిజినెస్లు, tiffins, evening snacks, parlour, cloth బిజినెస్లు, శారీస్ బిజినెస్, డిజైనింగ్, ఇలాంటివన్నీ ఈ మధ్య బాగా ఉంటున్నాయి గురువుగారు బిజినెస్, ఆన్లైన్ బిజినెస్లు కూడా.
సారీస్
అలాగే మగవాళ్ళు కూడా ఫుడ్ బిజినెస్లు చేసేవాళ్ళు కానీ, ఈ ఎలక్ట్రికల్ షాప్స్ ఇలాంటి బిజినెస్లు చేసేవాళ్ళు కానీ, ఎలాంటి వ్యాపారం అయినా వెయ్యి రూపాయల నుంచి పెద్దగా కోటి రూపాయల బిజినెస్ చేసే వాళ్ళకైనా ఒకే ధ్యేయం కదా గురుగారు. బిజినెస్ పెద్దదే చిన్నది అవ్వచ్చు, కానీ ఆలోచన ఒకటే, సక్సెస్ అవ్వాలని సంకల్పం అయితే ఒకటే. కాబట్టి ఇలాంటి వ్యాపారస్తులందరికీ వాళ్ళ బిజినెస్లో బాగా గ్రోత్ రావాలి, సో బాగా షైన్ అవ్వాలి, బాగా డబ్బులు సంపాదించాలి, ఎలాంటి ఆలోచనలతో అయితే బిజినెస్ స్టార్ట్ చేస్తారో అవన్నీ వాళ్ళకి ఫుల్ఫిల్ అవ్వాలంటే ఏం చేయాలి?
తప్పకుండా అమ్మ. ఈ బిజినెస్ ఆ బిజినెస్ అనేటువంటిది కాకుండా ఎలాంటి బిజినెస్ సంబంధించినటువంటి వారు ఉన్నా కూడా, ఎలాంటి బిజినెస్ రిలేటెడ్ చేస్తున్నా కూడా, అది ఇంటి నుండా బయట నుండా లేదా జాబ్ చేస్తున్నారా, జాబ్ రిలేటెడ్ ఉండేటువంటి వారికి కూడా ఉపయోగపడుతుంది. మీ వీరి వద్ద ఉండేటువంటి కొలీగ్స్ నుండి కొంత మంచి పేరు ప్రఖ్యాతలు రావడం కానీ, వీరి యందు వారికి కొంత పాజిటివిటీ ఉండాలి అనేటువంటి భావనతో ఈ యొక్క వీడియోలో రెమెడీ చెప్పడం జరుగుతూ ఉన్నది. అయితే ఇక్కడ కొందరికి కొన్ని స్కిల్స్ ఉంటుంది, బిజినెస్ స్కిల్స్. ఎవరితో ఎట్లా మాట్లాడితే అట్రాక్ట్ అవుతారని కానీ, లేదా అంటే ఇప్పుడు ఏదైనా షాప్లోకి వెళ్ళగానే, పెద్ద పెద్ద షాప్లో కానీ రెస్టారెంట్లో కానీ చూడండి, యా సార్ welcome అని చెప్పి మనకు welcome drinks ఇవ్వడం కానీ, లేదా మనకు ముందే ఒకరు వచ్చి మనల్ని రిసీవ్ చేసుకోవడం కానీ, కూర్చోండి అనడం కానీ, ఇవన్నీ బిజినెస్ ట్రిక్సే ఇవన్నీ కూడా. అంటే వారి వారి ఇప్పుడు పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కానీ, లేదా మన క్లాత్స్ బ్రాండెడ్ షోరూమ్స్కి వెళితే ఇంత వాళ్ళ డ్రెస్ కోడ్ కానీ, వారి ఫేస్ కానీ ఎంత నీట్నెస్ ఉంటుందంటే అంత నీట్నెస్ ఉంటుంది.
అవును అవును
ఇక కొన్ని కొన్ని షాప్స్లలో పాజిటివ్ కావచ్చును, బూజు కావచ్చును, అంటే కొంత గబ్బు గబ్బుగా ఉంటుంది వాస్తవానికి కూడా. మొన్న ఏం జరిగింది రీసెంట్గా అంటే, కారు వాష్ చేద్దామని చెప్పి నా కారు వాషింగ్ కోసం అని ఒక దగ్గరికి వెళ్ళడం జరిగింది. సరే, వాడు కారు అయితే వాష్ చేస్తున్నాడని చెప్పి పక్కన కూర్చున్నటువంటి సందర్భంలో ఇంత గబ్బుగా ఉందంటే అక్కడ నేను కూర్చోలేకపోయినా, ఒక పది నిమిషాల కంటే ఎక్కువ కూర్చోలేకపోయినా. అంటే రెండు అవసరమే ఇక్కడ. ఇప్పుడు కార్ వాషింగ్ సెంటర్లో ఉదాహరణకు వాష్ చేస్తున్నారు, అది ఎట్లా నీట్గా ఉండదు. కనీసము కస్టమర్ వెయిటింగ్ లాంచ్ అయినా లేదా కూర్చునే పరిస్థితి అయినా బాగుండాలి కదా.
అవును,
చాలా అంటే చాలా చండాలంగా ఉంది అసలు, అసలు ఒక్క నిమిషం కూడా ఉండలేని పరిస్థితి ఉంది అక్కడ. ఏందరా అంటే ఈ విధంగా ఉంటే మళ్ళీ ఇంకోసారి ఎందుకు పోతా అక్కడికి, అంతే కదా.
వెళ్ళరు అంతే.
ఈ రకంగా బిజినెస్లు ఏదైనా కూడా వచ్చినటువంటి వ్యక్తులతో మనం ఎంతో పొలైట్గా, ఎంతో కూల్గా, అంటే ఒక లైక్ ఎమోజీ లాగా మనకి చూడగానే ఎట్లా అనిపిస్తుంది, స్మైల్ అనిపించదా, అట్లనే వారిని చూస్తూ చక్కగా కూడా స్మైల్ చేసుకుంటూ నవ్వుకుంటూ మంచిగా మాట్లాడి వారికి ఏ వస్తువు కావాలో అది ఇచ్చేసి. ఈ సందర్భంలో మరి వీరికి అంతటి పవర్ జనరేట్ వీరి దగ్గర కూడా కావాలి ఇక్కడ.
అవును, మన దగ్గర ఉంటేనే కదా అట్లా బిహేవ్ చేస్తాము.
అయితే వీరు ఏం చేయాలి అంటే దానిమ్మ చెట్టు యొక్క వేర్లు సేకరించాలి. ఒకటి దానిమ్మ చెట్టు వేర్లు, దానిమ్మ ఆకులు, దానిమ్మ పువ్వు, ఈ మూడు ఈ మూడింటి మిశ్రమాన్ని కూడా ఒక పొడిలాగా మార్చుకోవాలి. ఒక పొడిలాగా అవుతుంది. ఒక పొడిలాగా మార్చుకొని ఒక బాక్స్లో సేవ్ చేసి పెట్టుకోండి ఇంట్లో పూజా మందిరంలో. ప్రతిరోజు కూడా మీరు దీనిని కొంత కుంకుమ వేసి ఈ కుంకుమలో ఇది వేసేసి కాస్త కలిపేసి చక్కగా కూడా బొట్టుగా పెట్టుకోవాలి. ఈ యొక్క కుంకుమలో ఈ దానిమ్మ మన అదేమిటి దానిమ్మ వేర్లు, దానిమ్మ ఆకులు, అదేవిధంగా దానిమ్మ పువ్వుతో చేసినటువంటి పొడిని వేసి చక్కగా కూడా ఏమనుకోవాలి అంటే మనస్సులో ఓం శరవణ భవ, ఓం శరవణ భవాయ నమః, ఓం శరవణ భవ, ఓం శరవణ భవ అనుకొని దీనిని చక్కగా కూడా బొట్టులాగా పెట్టుకున్నట్టయితే ఎదుటి వ్యక్తి వణికిపోవాలి మీతో మాట్లాడాలంటే, మీ కొలిగ్ కానీ మీ బాస్ కానీ. అదే వ్యాపారస్తులు వారి డెస్క్ ఉంటుంది కదా, కౌంటర్లో ఒక పదకొండు రూపాయి బిళ్ళలు పెట్టి పదకొండు రూపాయి బిళ్ళల మీద ఈ యొక్క కుంకుమను ఈ యొక్క పొడిని మిశ్రమాన్ని కలిపి ఈ కుంకుమ మీద వేసి చక్కటి ధూపం వేసి విడిచిపెట్టండి. ఎంత డబ్బు ఆకర్షిస్తుందో మీరే చెప్తారు within eleven to twenty one డేస్లో.
ఓ
విన్నారా? ఈ బొట్టును రోజు మనం పెట్టుకున్నా కూడా, షాప్లో కూర్చున్నా కూడా కస్టమర్స్ను ఆకర్షిస్తుంది, అట్రాక్షన్ చేస్తుంది.
అట్రాక్ట్ చేస్తుంది అంటారా? ఓకే
మనం వారితో మాట్లాడేటువంటి సందర్భంలో కానీ, వారు మనతో మాట్లాడేటువంటి సందర్భంలో కానీ కొంత పాజిటివిటీ వచ్చి తప్పకుండా మనకు గుడ్ జరిగేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
ఓకే,
ఎందుకంటే
ఎప్పుడైనా చేయొచ్చా గురుగారు? పర్టికులర్
ఎప్పుడైనా చేయవచ్చు, మంగళవారం చేస్తే మరీ మంచిది.
ఓకే, బిజినెస్ అందరికీ ఉపయోగపడుతుంది రెమెడీ. ప్రతి ఒక్కరు ఇప్పుడు బిజినెస్ లోనే ఉంటున్నారు.
అవును అవునవును నేను కూడా చాలా కాల్స్ చూస్తున్నాను.
ఏదో చిన్న చితక బిజినెస్ ఎవరికి తోచినంత వాళ్ళు.
కొత్తగా చిన్న బిజినెస్ పెట్టుకున్నాం గురువు గారు, నడవటం లేదు, నడవాలి, యంత్రం ఇవ్వండి, మాకేమైనా జనాకర్షణకు చేయండి అంటే ఇంతకు మించిన జనాకర్షణ లేదు, వారి కోసమే చెప్తున్నా.
అవును, లేదు లేదు.
విన్నారా?
ఓకే, ఇదంతా బిజినెస్ కు సంబంధించిన వాళ్ళందరి కోసము.
చేసుకోండి, బాగుంటుంది.
సో చేసుకోండి హ్యాపీగా. నమస్తే గురుగారు.
మహాదేవ.